Tollywood star actor super star Mahesh Babu ఇటీవల త్రివిక్రమ్ శ్రీనివాస్ తెరకెక్కించిన గుంటూరు కారం movie ద్వారా ఆడియన్స్ ముందుకు వచ్చారు. ఈ movie బాక్సాఫీస్ వద్ద మంచి విజయం అందుకుంది. ఇక దాని అనంతరం జక్కన్న ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో సూపర్ స్టార్ మహేష్ బాబు భారీ pan world globe trotting action adventure movie SSMB 29లో నటిస్తున్నారు. త్వరలో అనౌన్స్మెంట్ కి రెడీ అవుతున్న ఈ మూవీపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న సూపర్ స్టార్ ఫ్యాన్స్తో పాటు ఆడియన్స్ అందరిలో ఎన్నో అంచనాలు ఉన్నాయి. అయితే విషయం ఏమిటంటే, ఈ మూవీకి సంబంధించిన హీరో మహేష్ విషయమై జక్కన్న గేమ్ స్టార్ట్ చేసినట్లు చెప్తున్నారు సినీ వర్గాలు వారు. ఇప్పటికే ఫ్యామిలీతో కలిసి విదేశాల్లో వెకేషన్లో ఉన్న మహేష్ బాబు అక్కడ పలువురు హాలీవుడ్ నిపుణుల ఆధ్వర్యంలో ట్రైనింగ్ తీసుకుంటున్నట్లు చెప్తున్నారు. అలానే మరోవైపు లుక్ విషయంలో ఫుల్ క్రాఫ్ గడ్డం కూడా పెడుతున్నారంట. అందుకే ఇటీవల ఆయన సతీమణి నమ్రత షేర్ చేసిన పోస్టులో మహేష్ తన ముఖం కనిపించకుండా జాగ్రత్త పడ్డారు. మొత్తంగా అయితే SSMB 29కి సంబంధించి ఇటు హీరో ఫిజికల్ ట్రైనింగ్తో పాటు అటు హైదరాబాద్ శివార్లో భారీ వ్యయంతో గ్రాండెడ్ సెట్ కూడా రూపొందిస్తున్నారంట టీం. మరి ఈ భారీ క్రేజీ ప్రాజెక్ట్ యొక్క అనౌన్స్మెంట్ ఎప్పుడు ఉంటుందో చూడాలి.